నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nela Talli కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో గత నెల చివరి నుండి ఈ నెల వరకు అధిక వర్షాలు కురిశాయి. ఈ తరుణంలో కోత దశలో ఉన్న వరి, మిర్చి, పత్తి, పసుపు వంటి వాణిజ్య పంటల విషయంలో జాగ్రత్తలు చాలా కీలకం. ఆరుగాలం కష్టించిన రైతులకు దిగుబడి చేతికి రావాలంటే చివరి వరకు పంటలకు వచ్చే చీడపీడల నివారణకు తగిన జాగ్రత్తలు తప్పనిసరి. కోత సమయంలో ఆశించే పురుగులు, తెగుళ్లపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సలహాలు, సూచనల్ని రైతుల అవగాహన కోసం సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ప్రకృతి సేద్యంపై రైతులకు, విద్యార్థులకు గుంటూరు జిల్లాలో ఏర్పాటు చేస్తున్న ప్రత్యేక శిక్షణా తరగతులపై ఇవాల్టి నేల తల్లిలో ప్రత్యేక కథనం. గుంటూరు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో హార్టికల్చర్ శాస్త్రవేత్తలతో రైతులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ ఏడాది వాణిజ్య పంటల సాగు రికార్డు స్థాయిలో నమోదు అయ్యాయి. అదే క్రమంలో అధిక వర్షాలు పడిన నేపథ్యంలో కోత సమయానికి వచ్చిన పంటల తెగుళ్లు, పురుగు నివారణకు తీసుకునే పరిష్కార మార్గాలను చర్చించారు.
గత 15 రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వల్ల ఏంటంటే మొక్క యాక్చువల్గా మిరపకు వచ్చేసరికి ఏమవుతుందంటే నీళ్లు నిలబడి ఉన్నంత కాలం మొక్క ఆరోగ్యంగానే కనిపిస్తుంది. అయితే ఏమవుతుందంటే సడన్గా ఎప్పుడైతే నీరు తీయడం బిగినవుతుందో, అంటే ఎండలు స్టార్ట్ అవుతాయి, అప్పుడు సడన్గా మనకి మొక్క వడబడ్డం జరుగుతుంది. దీనికోసం ఏం చేయాలంటే రైతులు ఆ నీరు నిలవ ఉన్నప్పుడు కూడా వీలైనంత తొందరగా మనకి ఈ పోషకాలు పిచికారీ చేసుకోవాలి. ఎందుకంటే మొక్క నీటిలో ఉన్నంతసేపు కూడా వేరు ద్వారా నీరు తీసుకోలేకపోతుంది, అట్లాగే తలలు కూడా వాల్చేయడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల పోషకాలు తీసుకోకపోవడమే కాదు, తెగుళ్ళు వచ్చే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఏంటంటే వీలైనంత త్వరగా మనకి అనువైనప్పుడల్లా కూడా పోషకాలు పిచికారీ చేసుకుంటూ ఉండాలి. యూరియా 10 గ్రాములు కానీ, లేదా మెగ్నీషియం సల్ఫేట్ లీటర్కి 5 గ్రాములు కానీ, 13-0-45 లీటర్కి 5 గ్రాములు కానీ, ఏదైనా సరే మార్చి మార్చి 2-3 రోజుల వ్యవధిలో ఒకసారి మనం పిచికారీ చేసుకోవాలి. అట్లాగే ఎక్కువగా తెగుళ్ళు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి బ్లైటాక్స్ అనే మందు 3 గ్రాములు లీటర్ నీటికి చొప్పున పిచికారీ చేసుకోవాలి. వీలైనంత తొందరగా నీటిని పొలం నుంచి వదిలివేసి తర్వాత రెగ్యులర్గా వేసుకునే ఎరువులతో పాటు కాకుండా పైపాటుగా అడిషనల్ డోసు ఎకరానికి 30 కిలోలు యూరియా, 15 కిలోలు పొటాష్ వేసుకోవాలి. వీటితో పాటు తొందరగా ఎంత వీలైతే తొందరగా మనం అంతర్కృషి అరకలతో గనక సేద్యం చేసుకున్నట్లయితే మొక్క దెబ్బతినే శాతం తక్కువగా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఏం గమనించింది ఏంటంటే ఇప్పుడు 15 రోజులే కాదు, గత నెలలో కూడా ఎక్కువగా వర్షాలు రావడం వల్ల ఆల్రెడీ ఏమైందంటే మనకి కానోఫెరా ఎండు తెగులు అంటే కొమ్మ ఎండు తెగులు గమనించడం జరిగింది. దీని నివారణకి ఏం చేయాలంటే ఇప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ తెగులు ఉధృతి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. దీని నివారణకి 10 లీటర్ల నీటికి 30 గ్రాములు బ్లైటాక్స్, 1 గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ కలిపి 2-3 సార్లు పిచికారీ చేసుకోవాలి. కొన్ని చోట్ల కొమ్మ ఎండు తెగులు కూడా చాలా కొద్ది చోట్ల అక్కడక్కడ గమనించడం జరిగింది. దీని నివారణకి మనకి సాప్ కానీ, ప్రొపికెనజోల్ 1 ml కానీ, లేకపోతే డైపెన్కనజోల్ 0.5 ml కానీ, ఈ మందులన్నీ కూడా ఒకటి కాదు మార్చి మార్చి మందు మార్చి మార్చి గనక మనం పిచికారీ చేసుకోవాలి.
వరి ప్రధానంగా నీళ్ళల్లోనే ఉండే పంట కాబట్టి పెద్ద వాటర్ హెవీ రెయిన్ అయినా ఇబ్బంది లేదు సార్. డ్రైన్స్ ఎలాగూ ఉన్నాయి మనకి. ఆ డ్రైనేజ్ ద్వారా ఎక్సెస్ అంటే మనకి 2 ఇంచుల వాటర్ ఉంటే చాలు. అంటే 5 సెంటీమీటర్ల లోతు వాటర్కే ఉంచుకోవాలి. ఇంక మిగతా వాటర్ అంతా తీసేసుకున్నట్టయితే మనకి ఇప్పుడు బూస్టర్ డోస్ కింద పిఐ స్టేజ్లో కంపల్సరీ పొటాష్తో కలిపి యూరియా పొటాష్ రెండు కలిపి పిఐ స్టేజ్లో వేసేది అలవాటు ఉంది రైతులందరికీ కూడా. ఇప్పుడు ఆ డోస్ వేసుకున్నట్టయితే కరెక్ట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఈ వాటర్ హెవీ రెయిన్ వల్ల వరిలో ముఖ్యంగా మనకి రేపు అందులో కొంచెం చలిగాని పెరిగినట్టయితే బ్లాస్ట్ వచ్చేదానికి అవకాశం ఉందండి. అగ్గి తెగులు అంటారు. అది చలి ప్లస్ మనకి మెత్తబడి ఉంటుంది క్రాప్ కూడా. ముఖ్యంగా బీపీటీ 80% జిల్లాలో పంట పండించేది బీపీటీ, అంటే సాంబా మసూరి వెరైటీ వేస్తారు. అది ససెప్టబుల్ టు బ్లాస్ట్. సో మనం ఎక్కువ కాషియస్గా ఉండాలి ఆ టైంలో. చలి పెరిగిన వాతావరణము ప్లస్ మెదుపు అంటే మెత్తగా ఉండడం వల్ల పంట బ్లాస్ట్ వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి దాని మీద మనం ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. దానికోసం మనం ట్రైసైక్లోజోల్ రకరకాల కంపెనీలు అమ్ముతూ ఉంటాయి. దాని టెక్నికల్ మాత్రం ట్రైసైక్లోజోల్ 75% 0.6 గ్రామ్స్ లీటర్ నీటికి కలిపి వారం వ్యవధిలో పిచికారీ చేసుకుంటుంటే దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అది ఎక్కువ అయినప్పుడు మళ్ళీ స్ప్రెడ్ అయినప్పుడు అగ్గిలాగా తగలబడినట్టు దానికి, అందుకే దానికి ఆ పేరు వచ్చింది అగ్గి తెగులు అని. సో బ్లాస్ట్ను ఒకటి కంట్రోల్ చేసుకోవాలి. బిఎల్బి వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ అంటారు, ఆకు ఎండు తెగులు. దానికి ఎటువంటి నివారణ లేదు, ఓన్లీ నత్రజని తగ్గించుకోవడమే. సో అది కూడా అక్కడక్కడ కనపడుతుందని రైతులు కూడా చెప్తున్నారు, శాస్త్రవేత్తలు కూడా ఈ విషయంలో కాషియస్గా ఉండాలని. ఇంకోటి షీత్ బ్లైట్, అంచులమ్మడి ఎండిపోతూ వస్తుంది షీత్ బ్లైట్. పొడ తెగులు, పాము పొడ తెగులు అంటారు. ఆ తెగులు వచ్చేదానికి కూడా అవకాశం ఉంది కాబట్టి దానికి గట్లు క్లీన్గా ఉంచడం ఒకటి. ఈ హెక్సాకోనాజోల్ కానీ ప్రోపికనాజోల్ కానీ 2 ml hexaconazole, propiconazole అయితే 1 ml వంతున లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
దాదాపుగా పసుపు పండించే ప్రాంతాల్లో 70% వరకు బరువైన నేలల్లో పండిస్తారు. ఈ బరువైన నేలలో మురుగునీటి వస్తే సరిగ్గా ఉండదు కాబట్టి కొద్దిగా నేలలో తేమ కంటిన్యూస్గా 15 రోజులు ఉంది కాబట్టి వచ్చే 15 నుంచి 20 రోజుల్లో దుంపకుళ్ళు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇది ప్రధాన సమస్యగా వచ్చే 15 రోజుల తర్వాత, ఎందుకంటే ఈ దుంపకుళ్ళు లోపల ఒక రకమైన శిలీంధ్రాల వల్ల వచ్చే తెగులు, ఈ శిలీంధ్రం అంతా లోపల తయారై మొక్కలో సిమ్టమ్స్ అంటే లక్షణాలు కనబడడానికి 3 వారాలు దాదాపుగా పడుతుంది కాబట్టి ఇప్పటికే 15 రోజులు జరిగింది. నవంబర్ ఫస్ట్ వీక్లో దుంపకుళ్ళు ప్రధానంగా కనపడే అవకాశం ఉంది. అదిగాక ఆకుమచ్చల విషయానికి వస్తే కూడా ఈ కంటిన్యూస్గా మబ్బులు ఉండి అప్పుడప్పుడు జల్లులు పడడం అనేది ఆకుమచ్చ తెగుళ్ళ వ్యాప్తికి బాగా అనుకూలమైంది. ఏ రోజు వీలైతే ఆ రోజు మురుగునీటి వసతి కల్పించి పొలంలో నిలబడిన నీటిని తీసివేయాలి. రెండోది ఏంటంటే ఇది తీసివేయకపోతే ప్రధానంగా జరిగేది అంటే పసుపులో వారం 10 రోజులకి సుమారుగా 10 నుంచి 13, 14, 15 రోజులు ఒక ఆకు వేస్తుంది. ఈ ఆకు వేయడం కూడా ఆగిపోతుంది, అంటే పెరుగుదల ఆగిపోతుంది. నేను చెప్పే నా ఉద్దేశం ఏంటంటే ఈ మురుగునీటి వసతి సరిగ్గా లేకపోతే పెరుగుదల కూడా కొంత ఆలస్యం అవుతుంది. కాబట్టి ఇమ్మీడియట్గా మనం నేలలో ఆక్సిజన్ అందే విధంగా చేయాలంటే మురుగునీటి వసతి తప్పనిసరిగా కల్పించాలి. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే గత 15 రోజులుగా ఎట్టి పరిస్థితుల్లో నేల నుంచి పోషకాలు తీసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే నేలలో ఆక్సిజన్ ఉన్నప్పుడే మొక్కలు పోషకాలు తీసుకుంటాయి. అనాక్సిక్ కండిషన్, అనాక్సిక్ అంటే శ్వాస పీల్చుకునే పరిస్థితి లేదు కాబట్టి మొక్కలకి పైనుంచి పోషకాలు అందించాలి. దీనికి మనం ఏం చేయాలంటే ముఖ్యంగా పొటాషియం నైట్రేట్ అనే ఎరువుని ఆకు ద్వారా పిచికారీ ద్వారా 5 గ్రాముల లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేయాలి. ఇది ముఖ్యంగా చేసుకోవాలి. అంతేకాకుండా ఏ రోజైతే మనం పసుపు తోటలో దిగాది అవుతుందో ఆ రోజు పిచికారీ చేసుకుని వెంటనే బూస్టర్ డోస్, అంటే పసుపుకి 100 రోజుల వయసు ఉంది, దాదాపుగా అందరు రైతులు చివరి ఆఖరి దఫా ఎరువులు వేసేసి ఉంటారు. అయినప్పటికీ ఒక బూస్టర్ డోస్ అంటే 50 కేజీలు యూరియా, 40 కేజీల పొటాష్ ఎరువుల్ని తప్పనిసరిగా ఇమ్మీడియట్గా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నట్లయితే ఈ 15-20 రోజుల్లో జరిగిన లాస్ మనం రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆకుమచ్చల గురించి విషయానికి వస్తే ఆకుమచ్చలు ఉధృతంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి వచ్చే 15 రోజుల్లో మనం ప్రొఫలాక్టిక్గా ఏ రోజైతే పొలం తోటలో దిగాదవుతుందో ఆ రోజు వెంటనే ప్రొపికొనజోల్ లాంటి మందు మనం పిచికారీ చేసుకోవాలి. ప్రొపికొనజోల్ అనేది హైయర్ సైడ్ ఉండే మందు. చాలామంది రైతులు అంటే మనకి మన తోటలో ఆల్రెడీ ఆకుమచ్చ లేకపోతే మ్యాంకోజెబ్ లాంటి మందులు, సాధారణమైన మందులు సరిపోతాయి.
ఏ పంటలో అయినా కూరగాయల్లో కూడా ఎక్కువగా ఈ వర్షాలకి లీఫ్ స్పాట్స్, కుళ్ళు తెగుళ్ళే మేజర్గా, తెగుళ్ళు అనేవి మేజర్ ప్రాబ్లం మనకి. సో వీటన్నిటికీ కూడా మేము మన ఆల్రెడీ మేము పాంప్లెట్స్ కొన్ని ప్రింట్ చేయించి రైతులకి మన డిస్ట్రిబ్యూట్ చేయిస్తున్నాము క్యాంపెయిన్ మోడ్లో. ఆ విధంగా మనం చేపట్టడం జరుగుతుంది. అలాగే మనం డయాగ్నోస్టిక్ విజిట్స్ కూడా పెట్టుకొని ఏ ఏరియాలో మేజర్గా ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వాటిని అడ్రస్ చేయటం కూడా మా లామ్ సైంటిస్ట్తో కలిపి మేము అడ్రస్ చేయటం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కూరగాయ ఏరియాలో కూడా మేజర్ మళ్ళీ ఇక్కడ కూడా లీవ్ స్పాట్సే మేజర్ ప్రాబ్లమ్గా మనకి కనిపిస్తూ ఉంది. అవి.
ప్రత్తిలో మనకి ఏ రకంగా వేసినా కూడా తప్పనిసరిగా మనం మినిమంగా మనం నికరాదాయం పొందుతామనే ఆశతో రైతులు వేయటం జరిగింది. ఆ చివర్లు తుంచేయమని చెప్పడం జరిగింది. ఆ చివర్లు తుంచడం ద్వారా మనం రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయి. మనం గ్రోత్ను అరెస్ట్ చేయొచ్చు, అంతేకాకుండా పక్క కొమ్మలు బాగా వచ్చి మనకి పూలు కాయలు కూడా ఎక్కువ ఏర్పడటానికి అవకాశం ఉందన్నమాట. ఈ వర్షాలు పడిన చోట మనం చేయాల్సింది ఏంటంటే రైతులందరికీ ముందు డ్రైనేజ్ ఫెసిలిటీ ఉండేటట్టుగా చూసుకొని మొత్తం మురుగునీటిని అంతా కూడాను బయటకు పంపించటం. బయటకు పంపించిన కొంచెం ఆరిన తర్వాత సిఫారసు చేసిన మోతాదు కంటే కూడా ఎక్కువగా, అంటే ఒక 30 కేజీల యూరియా, ఒక 15 కేజీల పొటాషు అంటే మ్యూరేట్ ఆఫ్ పొటాషు తప్పనిసరిగా ఎకరానికి వేయాలన్నమాట. అంటే సిఫారసు చేసింది ఆల్రెడీ వేసి ఉంటారు, కానీ దానికంటే కూడా ఎక్స్ట్రాగా ఈ 30 కేజీల యూరియా, 15 కేజీల పొటాషు తప్పనిసరిగా వేయాలి. తద్వారా ఏమవుతుందంటే ఇప్పటివరకు లీచింగ్ లాసెస్ వలన కానీ లేకపోతే వేరే లాసెస్ వలన కానీ పోయిన పొటాషియం నత్రజని మనం వేసిన దానివల్ల రిక్కుప్ అవుతుంది అనమాట. ప్రస్తుతం ఉన్న వాతావరణం తెల్లదోమ అటాక్ అవటానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఇప్పటి వరకు ఏంటంటే పచ్చదోమ ఉధృతి ఉంది పంటలో. ఈ తామర పురుగు అనేది ఏంటంటే ఎప్పుడైతే వర్షాలు పడిందో తామర పురుగు అది వరకు ఉన్నప్పటికీ కూడా అదంతా రాలిపోవటం జరిగింది. ఈ తెల్లదోమని పచ్చదోమని రెండును నివారించుకోవటానికి వీలుగా మనము రసం పీల్చే పురుగులను నివారించే అన్ని మందులు కూడా మనకి బాగానే పనిచేస్తాయి. కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే కంటిన్యూస్గా ఒకటే మందు వాడకుండా ఆ మందులను మార్చి మార్చి వాడుకోవటం ద్వారానే దానివల్ల కలిగే ఫలితాన్ని పూర్తి స్థాయిలో పొందడానికి అవకాశం ఉంది. అంటే మనం మోనోక్రోటోఫాస్ కానీ, ఎస్టామిప్రిడ్ కానీ, థయామిదాక్సామ్ కానీ, లేకపోతే మన ఈ మందులన్నింటినీ కూడాను ఇవన్నీ కూడా మార్చి మార్చి వాడుకోవటం ద్వారా సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది.
మనకి ముఖ్యంగా ప్రత్తి పంటలో గ్రోత్ బాగా ఉంది చాలా ఏరియాస్లో. కానీ ఈ వాటర్ ఎక్కువ అవడం వల్ల దాన్ని డ్రైనింగ్ అవుట్ చేయాలని చెప్పి చెప్తున్నారు. First thing. Second thing is మనకి పింక్ బాల్ వామ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ పింక్ బాల్ వామ్ గురించి కూడా రాకుండా తగిన శ్రద్ధ తీసుకోవాలి. వారు చెప్పిన సూచనలు పాటించాలి. వరిలో అయితే నీళ్లు బాగున్నాయి కాబట్టి వర్షాలు బాగా పడుతున్నాయి, మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు ఇప్పుడు. కాకపోతే కొంత వేరు వేరు దశల్లో ఉన్నాయని చెప్తున్నారు. రీసెంట్గా ఎన్ఎస్పిలో వేసినవేమో ఇప్పుడే మొన్న మొన్న ట్రాన్స్ప్లాంటేషన్ జరిగినాయి, మిగిలినవి పొట్ట దశలో కూడా వచ్చినాయి. కాకపోతే ఎక్కువ నీళ్లు 5 ఇంచుల కంటే 5 సెంటీమీటర్ల కంటే ఎక్కువ నీళ్లు లేకుండా మిగిలిన నీళ్ళని డ్రైన్ అవుట్ చేసుకోవాలి. అలాగే పసుపులో కూడా నీళ్ళు ఎక్కువ ఉండకూడదని చెప్పి మన శాస్త్రవేత్తలు చెప్తున్నారు. డ్రైనేజ్ ఫెసిలిటీ ఉంటే డ్రైనేజ్ ఫెసిలిటీ యూస్ చేసుకొని ఆ ఎక్కువ నీటిని డ్రైన్ అవుట్ చేసేసి దానికి కావాల్సిన పోషకాలు అలాగే పురుగు మందులు కూడా పిచికారీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. చిల్లీస్లో కావచ్చు, ప్రత్తిలో కావచ్చు, లేదా వరిలో కావచ్చు, ఈ ZBNF practices చేయమంటున్నాం. పర్యావరణానికి మంచిది, మనకి ఆరోగ్యానికి మంచిది. గ్రామ సచివాలయాలు అన్నింటిలోనూ ఒక ఎరువులు, పురుగు మందులు, అలాగే సీడ్స్ అమ్మే ఒక స్టోర్స్ పెడతాము విత్ క్వాలిటీ సీడ్స్, క్వాలిటీ పురుగు మందులు, క్వాలిటీ ఫెర్టిలైజర్స్ అమ్మడానికి. రెండోది ఇంకొక ఎక్స్టెన్షన్ కూడా పెడతాం, దానిలో ఈ ZBNF practices అన్నీ కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది.
వానాకాలం మొదట్లో ఒక మాదిరిగానే పడిన వర్షాలు చివరి 15 రోజుల్లో మాత్రం తీవ్ర స్థాయిలో కురిశాయి. దీంతో ఖరీఫ్ సీజన్ చివరిలో కోత సమయానికి వచ్చే మిర్చి పంటకు తెగుళ్లు, పురుగు ఆశించే అవకాశాలు ఎక్కువ అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆ క్రమంలో పంటలను వీటి బారి నుండి ఎలా కాపాడుకోవాలి, వాటి నివారణలో పాటించాల్సిన పద్ధతులేంటో గుంటూరు జిల్లా ఉద్యాన శాఖ సహాయ సంచాలకులు రాజకృష్ణారెడ్డి మనకు వివరిస్తారు.
ప్రస్తుతము జిల్లాలో కురుస్తున్న అధిక వర్షాలకు మిరప పంటలు వేసిన రైతు పొలాల్లో పల్ల భూముల్లో నీరు నిలిచే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడైతే పల్లపు ప్రాంతాల్లో నీరు నిలిచి ఉన్న చోట రైతు సోదరులందరూ కూడా ఆ నీటిని బయటికి పంపే మార్గం చేసినట్లయితే పంటలు వెంటనే తేరుకొని ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ విధంగా నీటిని బయటికి పంపించిన తర్వాత పంటలోని ఉన్న మొక్కలపై మొక్కలు త్వరగా తేరుకొని ఆరోగ్యంగా పెరగడానికి మొక్కలపైన యూరియాని లీటర్కి 10 గ్రాములు లేదా మల్టీకే 13045 అనే ఎరువుని లీటర్కి 10 గ్రాముల చొప్పున కలుపుకొని పంట మొక్కలపైన పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కలు ఒత్తిడి నుండి త్వరగా తేరుకొని ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు కురిసే వర్షాలకు ఈ మిరప పంటలపైన కూడా ముఖ్యంగా తెగుళ్ళు, ఆకుమచ్చ తెగుళ్ళు కానీ, బ్యాక్టీరియాకు సంబంధించిన కానిఫరా ఎండు తెగులు, ఇలాంటి తెగుళ్ళ వ్యాప్తి కూడా జరగడానికి అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఈ తెగుళ్ళ నివారణకి రైతు సోదరులు కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే శిలీంద్రనాశన మందును 30 గ్రాములు మరియు స్టెప్టోసైక్లిన్ అనే మందును 1 గ్రాము 10 లీటర్ల నీటికి చొప్పున కలుపుకొని పంట మొక్కలపై పిచికారీ చేసినట్లయితే ఈ తెగుళ్ళ వ్యాప్తిని కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సాధారణంగా ఇప్పుడు పంట పొలాల్లో, రైతు పొలాల్లో ముఖ్యంగా శాఖీయ పెరుగుదలను కొన్ని చోట్ల పూత దశలో కూడా మొక్కలు ఉన్నాయి. ఈ దశలో పంట మొక్కలపైన రసం పీల్చే పురుగులు రాకుండా రైతులు ఎప్పుడు కప్పుడు వాటి యొక్క ఉధృతిని గమనించడానికి మిరప పంటలపైన పసుపు జిగురు రంగు అట్టలు పంట పొలాల్లో గాన 10 నుంచి 15 వరకు ఎకరాకు చొప్పున పెట్టుకున్నట్లయితే ఈ పసుపు రంగు జిగురు అట్టలకు ఈ రసం పీల్చే పురుగుల ముఖ్య తెల్లదోమ ఏదైతే ఉందో ఆ తెల్లదోమ ఆకర్షించబడి అక్కడ పసుపు జిగురు రంగు అట్టలకి అతుక్కోవడం జరుగుతుంది. ఆ అట్టలపైన పురుగు యొక్క ఉధృతిని గమనించి ఎప్పటికప్పుడు మనం సస్య రక్షణ చర్యలు పాటించినట్లయితే ఆ పురుగు యొక్క ఉధృతిని కూడా తగ్గించుకునే అవకాశం ఉంది. మిరప పంట పైన ముఖ్యంగా వచ్చే ఈ పురుగులు ఏవైతే శనగపచ్చ పురుగు కానీ, పొగాకు లద్దె పురుగు కానీ, తర్వాత గులాబీ రంగు పురుగులకు సంబంధించిన ఎర్రలు కూడా మనకు మార్కెట్లో దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఆ పురుగులకు సంబంధించిన లింగాకర్షక బుట్టలు కూడా రైతులు పంట పొలాల్లో వాటిని పెట్టుకొని పురుగు యొక్క ఉధృతిని ఎప్పుడు గమనించి వాటికి సంబంధించిన సస్యరక్షణ చర్యలు సంబంధించినట్లయితే ముఖ్యంగా క్రిమి సంహారక మందులను తగ్గించి సాధ్యమైనంత వరకు పంట పెట్టుబడిపై ఖర్చు తగ్గించి పంట దిగుబడులు ఎక్కువగా పొందడానికి అవకాశం ఉంటుందని రైతులకు తెలియజేయడం జరిగింది. జిల్లాలో ఉద్యాన శాఖ ద్వారా ఆసక్తి గల రైతు సోదరులకందరికీ కూడా రకరకాల ప్రభుత్వ రాయితీ ప్రోత్సాహాల ద్వారా ఉద్యాన శాఖకు సంబంధించిన పంటలను రైతులకు అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా పండ్ల తోటల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ జిల్లాలో నిమ్మ తోటలు వేసుకునే రైతులు కానీ, అదేవిధంగా బొప్పాయి మరియు అరటి పంటలు వేసుకునే రైతులకు విస్తరణ పథకం కింద మనం 50% రాయితీ పైన సబ్సిడీని అందజేయడం జరుగుతుంది. కూరగాయ హైబ్రిడ్ సంకర జాతి విత్తనాలకు సంబంధించి కూడా వాటిని ప్రోత్సహించడానికి డిపార్ట్మెంట్ ద్వారా రాయితీలు ఇవ్వడం జరుగుతున్నది. కూరగాయ పంటల సాగు చేసే రైతులు ఎవరైతే హైబ్రిడ్ లేదా హైబ్రిడ్ రకాలకు సంబంధించిన గరిష్టంగా విత్తన ఖరీదులో 50% లేదా ఒక రైతుకు 6,000 రూపాయలకు 5 ఎకరాలకు మించకుండా రాయితీ ఇవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కూరగాయ పంటల్లో ముఖ్యంగా తీగజాతి కూరగాయలు పండించే రైతు సోదరులకు ముఖ్యంగా శాశ్వత పందిరి నిర్మాణాలని ప్రోత్సహించడం జరుగుతున్నది. తీగజాతి కూరగాయ పంటలు వేసే రైతు సోదరులు ఎవరైతే ఈ శాశ్వత పందిరి నిర్మాణాన్ని వారి పొలంలో చేపట్టదలుచుకున్నారో ఆ విధంగా చేపట్టదలుచుకున్న రైతులకు 50% రాయితీ పైన గరిష్టంగా 1,00,000 రూపాయల మేరకు ఒక ఎకరానికి రాయితీపై ఇవ్వడం జరుగుతున్నది. ఈ శాశ్వత పందిరి నిర్మాణంలో ముఖ్యంగా రైతు సోదరులు గ్రానైట్ స్టోన్ ద్వారా కానీ సిమెంట్ స్తంభాల ద్వారా కానీ ఈ పందిరి నిర్మాణము చేయవలసి ఉంటుంది. ఆ స్తంభాలపైన 16 మరియు 12 గేజ్ గల వైరుని స్తంభాలపైన వాళ్ళు పందిరి రూపంలో అల్లుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసిన వారికి మాత్రమే నిబంధనల మేరకు శాశ్వత పందిరి నిర్మాణానికి సబ్సిడీ ఇవ్వడానికి అవకాశం ఉంది. మల్చింగ్ షీట్ను కూడా కూరగాయ పంటల్లో కానీ పండ్ల తోటలో కానీ 50% రాయితీపై ప్రోత్సహించడం జరుగుతున్నది. రైతు సోదరులకి ప్లాస్టిక్ రేట్లు కూడా మనం రాయితీపై ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ విధంగా కూరగాయ పంటలు పండించే రైతులు, ఆసక్తి గల రైతులు ప్లాస్టిక్ రేట్లు వారు పొందదలుచుకున్నట్లయితే 50% రాయితీ పైన ఒక క్రేట్కి 120 రూపాయలు మించకుండగా గరిష్టంగా ఒక రైతుకు ఎకరాకు 44 క్రేట్ల వరకు మనం రాయితీపై ఇవ్వడం జరుగుతున్నది. కూరగాయ పంటల్లో ముఖ్యంగా రైతు సోదరులు ఎవరైనా బోరు సదుపాయం కానీ ఓపెన్ వెల్ సదుపాయం ఉన్న రైతులు ముందుకు వచ్చి డ్రిప్ ఇరిగేషన్ కూడా వేసుకునే దలుచుకున్నట్లయితే వారు డ్రిప్ ఇరిగేషన్ వేసుకోవడానికి కూడా వారి యొక్క కేటగిరీని బట్టి 100% నుండి 60% సబ్సిడీపై డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ని కూడా వాళ్ళ పొలాల్లో ఏర్పాటు చేయడానికి డిపార్ట్మెంటు ప్రోత్సాహం చేస్తున్నది. కూరగాయల పంటల్లో కానీ పూల పంటల్లో కానీ షేడ్ నెట్ కానీ పాలీ హౌస్ నిర్మాణాలు చేపట్టదలుచుకున్న రైతులకి కూడా వాటి యొక్క నిర్మాణంకు అయ్యే ఖర్చులో సుమారుగా ఒక చదరపు మీటర్కు అయ్యే ఎకరాకు సుమారుగా ఒక చదరపు మీటర్కు పాలీ హౌస్ నిర్మాణానికి 1000 రూపాయలు ఖర్చు అవుతున్నట్లయితే దాంట్లో 50% సబ్సిడీ పైన 450 నుండి 470 రూపాయల మేర వరకు రాయితీ polyhouse, natural ventilated polyhouse నిర్మాణానికి రాయితీ ద్వారా ఇచ్చి పాలీహౌస్ నిర్మాణాలను కూడా ప్రోత్సహించడం జరుగుతున్నది.
Nela Talli కార్యక్రమంలో మరో చిన్న విరామం. గుంటూరు జిల్లాలో సేంద్రియ పద్ధతిలో సాగుపై అటు రైతులకు ఇటు విద్యార్థులకు శిక్షణా తరగతులు నిర్వహించడం ద్వారా అవగాహన కల్పిస్తున్నామని, శిక్షణా తరగతుల్లో ఆర్గానిక్ ఉత్పత్తులు తయారీ, వాడకం గురించి నిపుణులతో సలహాలు సూచనలు కోసం సదస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని రైతు నేస్తం ఫౌండేషన్ చైర్మన్ వెంకటేశ్వరరావు అంటున్నారు.
ఈరోజు ప్రత్యేకంగా పత్తి, మిరప, వరి ఈ మూడు పంటల మీద ఏ విధంగా ప్రకృతి వ్యవసాయం చేయవచ్చో మేము అవగాహన సదస్సు ఏర్పాటు చేయండి. పెద్ద ఎత్తున రైతులు అలాగే విద్యార్థులు కూడా, విద్యార్థినులు కూడా అగ్రికల్చర్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. పత్తి కానీ, మిరప కానీ, కూరగాయల పంటలు కానీ, మిల్లెట్స్ కానీ అనేక రకాలుగా వాటిని చూపిస్తూ వాటిని ఏ విధంగా బై ప్రొడక్ట్ చేసుకోవచ్చు కూడా ఇక్కడ మిల్లెట్స్ని ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఉంది. ఆ ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా కూడా ఆ పిండి చేసుకొని ఆ పిండిని మళ్ళీ మన వంటలు ఏ విధంగా మన చెక్కలు కానీ అలాగే లడ్లు కానీ ఏ విధంగా చేసుకోవచ్చు కూడా వాటిని కూడా ప్రత్యక్షంగా చేసి చూపించడం జరిగింది. అలాగే మనకి కల్తీ నూనె వీటి ఎక్కువ ప్రమాదం ఉంది కాబట్టి వాటిని ఏ విధంగా చెక్కగానుగల మీద చేసుకోవచ్చు, గడ్డగానుగల మీదుగా ఏ విధంగా చేసుకోవచ్చు కూడా ఇక్కడ ఎద్దులతోటి నడిచే మనం మూడు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ గ్రామంలో చేయడం వలన పెద్ద ఎత్తున ఈ చుట్టుపక్కల వాళ్ళే కాకుండా అనేక జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు పార్టిసిపేట్ చేసి ఇక్కడ జరుగుతున్న వ్యవసాయ పద్ధతుల గురించి, ఇక్కడ చేస్తున్న ఈ బై ప్రొడక్ట్స్ గురించి, అలాగే గానుగల గురించి తెలుసుకోవడం జరిగింది.
ప్రకృతి వ్యవసాయ విధానం వల్ల రైతులతో పాటు పర్యావరణానికి కూడా మేలు జరుగుతోంది. ఆరోగ్యకరమైన ఆహారం తినాలంటే అది సేంద్రియ పద్ధతిలో సాగు చేయడం వల్లనే సాధ్యమవుతోంది. రాబోయే కాలంలో అందరూ ఇదే పద్ధతిలో సాగు చేస్తే అటు ప్రకృతికి, రైతులకు, మనకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మరి రాబోయే తరాల వారికి ఈ సాగు విధానం అవగాహన తక్కువే. అదే క్రమంలో సేంద్రియ పద్ధతిపై శిక్షణ కార్యక్రమానికి వెళ్లిన ఉద్యానవన విద్యార్థులు సేద్యం వల్ల కలిగే లాభాలు, ఎలాంటి రసాయనాలు అవసరం లేకుండా చేసే ఈ సాగు విధానంపై అనుభవాలు వారి మాటల్లోనే విందాం.
అంటే ఆర్గానిక్ ఉంటాయి కదా ప్రొడక్ట్స్, వాటిని ఎలా యూజ్ చేయాలని, పెస్టిసైడ్స్ని ఫెర్టిలైజర్స్ని యూజ్ చేయకూడదు, వాటి యొక్క అడ్వాంటేజెస్ అని తెలుసుకున్నాము. అయితే ఈరోజు ఈ క్లాస్లో అయితే చిల్లీ అదే పచ్చిమిరపకాయలు, ఇంకా కాటన్ వాటి యొక్క ఎలా పండించాలి, వాటి వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా మనం క్యూర్ చేయాలి అని తెలుసుకున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒకదానికి చెప్పారు కాటన్కి అయితే, దేనికంటే నీమ్ ఉంటుంది కదా, నీమ్ అదే వేప విత్తన కషాయం గురించి తెలుసుకున్నాము. అంటే దానివల్ల దాన్ని క్యూర్ చేయొచ్చు వేసి అని. అలాగే గ్రౌండ్నట్ ఆయిల్ ప్రిపరేషన్ నేర్చుకున్నాము.
ఆర్గానిక్ ఫార్మింగ్ ఇంపార్టెన్స్ ఏంటో తెలుసుకున్నాము. అండ్ ఆర్గానిక్ మెన్యూర్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, వాటి వల్ల ఎలా పెస్ట్ని నివారించాలి, ఎలా ఈల్డ్ని పెంచుకోవచ్చు, దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, ఇవన్నీ నేర్చుకున్నాము. ప్లస్ ఇంకా కెమికల్ ఫెర్టిలైజర్స్ యూస్ చేయడం వల్ల డిసడ్వాంటేజెస్ ఏంటో, సో తెలుసుకున్నాము. Difference between organic and chemical fertilizers గురించి తెలుసుకున్నాము. ఇంకా ఇక్కడ గ్రో చేసిన ఆర్గానిక్ ఫార్మ్స్ మొత్తం చూసాము. ఓక్రా నుంచి వెజిటేబుల్ నుంచి మన మిల్లెట్స్ క్రాప్ వరకు మొత్తం గ్రో చేశారు. ఆర్గానిక్ మెన్యూర్స్ యూస్ చేసి గ్రో చేసిన crop and chemical fertilizers use చేసిన క్రాప్ గ్రో చూసాము. రెండు డిఫరెన్స్ చూసాము. రెండిట్లో చాలా క్వాలిటీ అండ్ క్వాంటిటీ డిఫరెన్స్ ఉంది. మనకి ఎకనామికల్గా అయితే కెమికల్గా వెళ్తారు, కానీ హెల్త్ పర్పస్ అండ్ క్వాలిటీ రెండు మనకి ఆర్గానిక్లోనే దొరుకుతుంది.
వరి, పత్తి మరియు మిరప గల వాటిలో ఉండే డిసీజెస్ ఏంటి, వాటి ఎలా నివారించాలి అనేది మేము బాగా తెలుసుకున్నాం. వాటిలో ఎలా ఏది వాడితే ఏది తగ్గిద్ది, ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ మేము బాగా నేర్చుకున్నాం. మామూలుగా సేంద్రియ ఎరువులకి మామూలుగా మనం ఆర్గానిక్గా రసాయనిక ఎరువులకి తేడా ఏంటి, అసలు వాటి వల్ల వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, వాటి వల్ల నష్టాలు ఏంటి అనేది బాగా తెలుసుకున్నాం. ఫీల్డ్ కన్నా వెళ్ళడం జరిగింది. అక్కడ 5 రకాల మిల్లెట్స్ అనేది వేశారు. అంటే సిరిధాన్యాలు, సాములు, కొర్రలు, ఊదలు, అరికెలు, అంటుకొర్రలు వేశారు. కూరగాయల మొక్కలు చూసాం. బెండకాయ, టమాటో, వంకాయ, వీటిలోని పెస్ట్లు ఏంటి, వాటిలోంచి డిసీజ్ ఏంటి అనేది మేము తెలుసుకున్నాం.
అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ ఎలా చేయాలని, ఎలా చేస్తారు అని అక్కడ రైతు నేస్తం ఫౌండేషన్ వాళ్ళు చేస్తారంటే మాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అసలు ఎలా చేస్తారు, ఇప్పుడు ఉందా ఆర్గానిక్ ఫార్మింగ్ లేదా అనేది తెలుసుకోవడానికి ఈరోజు మేము ఇక్కడికి వచ్చాము అందరం. ఇక్కడికి వచ్చాక ఫార్మర్స్ ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా తెలుసుకుంది ఏంటంటే ఇప్పటికి కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఉంది, ఇన్ ఫ్యూచర్ ఉండబోతుంది, కన్ఫామ్గా ఆర్గానిక్ ఫార్మింగే యూజ్ చేస్తారు ఫార్మర్స్. ఇక్కడ ఫీల్డ్స్ చాలా చూసాం. ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసిన వెజిటబుల్స్ కానీ, మిల్లెట్స్ కానీ, గ్రౌండ్ నట్స్ ఇవన్నీ అసలు ఇవి ఆర్గానిక్కా లేకపోతే ఆర్గానిక్గా పండించారా, కెమికల్తో పండించారా అనేది అసలు తెలుసుకోవడానికి డిఫరెన్స్ కూడా అంత చాలా కనపడుతుంది. నేను ఫార్మర్స్కి చెప్పేది ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది వదలొద్దు, ఇదే బెటర్.
ఇది ఇవాల్టి Nela Talli కార్యక్రమం. నమస్తే.